నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న పెద్ద తిరుపతి వెళ్ళాము కదండి. అక్కడ చుట్టుపక్కల ఉన్న దగ్గర ఊర్లు కూడా చూసాము. అవి శ్రీరాంపురం ఒకటి, గోల్డెన్ టెంపుల్, తర్వాత ఏమో srikalahasti, వకుళమాత ఆలయం, జపాలి అవన్నీ కూడా చూసామండి. అన్నీ కూడా వీడియోలు పెడుతూ ఉంటాను. ఇప్పుడైతే శ్రీపురం గోల్డెన్ టెంపుల్ చూసేయండి. లోపలికైతే ఫోన్లు తీసుకెళ్ళడానికి లేదండి. బయట అయితే ఇలా ఉంటుంది. ఫస్ట్లో వినాయకుడి విగ్రహం ఉంటుంది, తర్వాత లోపల అయితే ఇలా ఉంటుందండి. మనం ఇక్కడి నుంచి చాలా దూరం నడవాలండి లోపలికి దర్శనానికి అయితే. బయట అయితే ఇలా ఉంటుందండి. గుడి అయితే మాత్రం చాలా బాగుంటుందండి. వచ్చేసేటప్పుడైతే srikalahasti వచ్చామండి. బయట ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది మనకి. ఇక్కడ గుడి లోపలికి ఫోన్ అలౌ చేయరండి, అందుకే వీలైనంత వరకు బయటే తీశాను. ఇక్కడ అయితే పాతాళ గణపతి అని గుడి ఉంటుందండి. మెట్లు దిగాలి లోపలికి, చాలా ఇరుకుగా ఉంటుందండి. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూసారా, చేపలు అమ్ముతున్నారు. ప్లాస్టిక్ చేపలు అండి అవి. ఆర్ట్ కర్పూరం పెడితే తిరుగుతున్నాయి. సరే కదా అని కొన్నాను. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా కొన్నాను. మనకి ఇంటికి వచ్చాక అవి తిరగట్లేదు. వాళ్ళు మరి ఒకవేళ వాటర్లో ఏమన్నా కలుపుతారేమోనండి. బయట అయితే ఇలా ఉందండి. దర్శనం అయితే బాగా జరిగిందండి. వెళ్ళిన ప్రతి చోట కూడా దర్శనాలు అన్నీ చాలా బాగా జరిగినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.